Makara rashi వారికి ఈ వారం సాధారణమైనటువంటి గ్రహస్థితి ఉన్నది. ఈ రాశి వారికి లాభస్థానమందు రవి బుధుల యొక్క సంచారం చాలా అనుకూలంగా ఉన్నది. చంద్రబలం ప్రధానమైనటువంటి బలంగా చెప్పవచ్చును. వారం మొత్తము కూడా చంద్రుడు సాధ్యమైనంత వరకు ఒక 70% అనుకూలంగా ఉన్నటువంటి గ్రహం కాబట్టి పూర్తి చంద్రబలంతో ముందుకు సాగుతూ ఉన్నది. అయితే వ్యతిరేకించేటువంటి గ్రహ సంపత్తి ఒకటి వ్యయస్థానమందు శుక్రుడు, ఏలినాటి శని ప్రభావము, వక్రించినటువంటి గురుడు, ఇవి ప్రతికూల స్థానాలు కాకపోయినప్పటికీ ఆ ఫలాన్ని ఇచ్చేటువంటి స్థితిగతులు కొంత వ్యతిరేకంగా ఉన్నాయి కాబట్టి, ఏలినాటి శని చివరిలో ఉన్నది కాబట్టి ఇవి ఈ వారంలో ప్రత్యేకమైనటువంటి ఫలితాన్ని చూపించబోతూ ఉన్నాయి. అయితే ఈ గ్రహస్థితి వల్ల ప్రత్యేకించి ఆర్థికపరమైనటువంటి అంశాలు ఏవి కూడా ప్రభావం చెందవు. అనగా ఈ వారంలో ఉండేటువంటి ఆర్థిక పరిస్థితులు సాధారణంగానే ఉన్నాయి. గత వారంలో లాగానే ఈ వారంలో కూడా మీకు సమయానుకూలంగా ధనం చేతికి అందుతూ ఉండడం, ఎక్కడైతే ఖర్చు పెట్టాలనుకుంటున్నారో అక్కడ ఖర్చు పెడుతూ ఉండడం, ఇటువంటి విషయాల్లో ధన లోటు అంటే ఆర్థిక సంబంధమైనటువంటి లోటు అనేటువంటిది ఈ వారంలో కనబడదు. ఇక రెండవది ఆరోగ్యపరమైనటువంటి విషయాలు కూడా ఈ రాశి వారికి చాలా సానుకూలంగా ఉన్నాయి. వ్యయస్థానమందు శుక్రుడు ఉన్నప్పుడు కొంత దాన్ని ఏమంటారంటే ప్రత్యుత్పత్తి అవయవాలు అంటే కొంత పర్సనల్ పార్ట్స్ ఉంటాయి శరీరంలో, ఆ పర్సనల్ పార్ట్స్ కానీ సెన్సిటివ్ పార్ట్స్ ఉంటాయి శరీరంలో, అవి కూడా కొంత ప్రభావితమై అక్కడ చర్మ సంబంధమైనటువంటి సమస్యలు రావడానికి, యూరినరీ ఇన్ఫెక్షన్స్ అవి రావడానికి కొంత అవకాశం ఉంటుంది. ప్రత్యేకించి సప్తమంలో కుజుడుండి ఈ రాశి తాలూకు ప్రభావాన్ని కనుక చూసినప్పుడు ఈ రాశికి ఏర్పడినటువంటి అర్గళం రీత్యా ఈ స్కిన్ ప్రాబ్లమ్స్ అనేటువంటివి వస్తాయి. వాటి పరంగా కొంత జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక ఉద్యోగ వ్యాపారాలకి సంబంధించినటువంటి విషయాలు సానుకూలంగా ఉన్నాయి. వాటిలో ఉండేటువంటి ఛాలెంజెస్ ఉంటూనే ఉన్నాయి. వాటిని కూడా మీరు కష్టపడి ఇంట్లో ఉండేటువంటి సమయంలో కన్నా పనిచేసేటువంటి వేళలు ఎక్కువగా ఉంటాయి. అయినప్పటికీ కూడా కష్టపడి ముందుకు తీసుకెళ్ళి పూర్తి చేస్తారు. ఇక కుటుంబ సభ్యులతో ఉండేటువంటి రిలేషన్ కూడా చాలా సాధారణంగానే ఉన్నది. అనగా ఈ వారంలో ఉండేటువంటి పరిస్థితులు ఏవి కూడా అంత ఇబ్బందికరంగా లేవు. ప్రత్యేకించి కొంత ఆరోగ్యపరమైనటువంటి విషయాల పట్ల మాత్రమే కొంత జాగ్రత్తలు తీసుకోవాలి. బయట భోజనాదులు చేసేటప్పుడు, బయట ఏదైనా రెస్టారెంట్లో కానీ ఇంకో చోట కానీ భోజనం చేసేటప్పుడు మాత్రం కొంత అక్కడ ఆహారం పట్ల చాలా జాగ్రత్త వహించాలి. రాహు యొక్క ప్రభావం అధికంగా ఉన్నప్పుడు ఈ ఫుడ్ పాయిజనింగ్ అవుతూ ఉండడము, అజీర్తికి సంబంధించినటువంటి విషయాల్లో కొంత బాధించడానికి ఈ గ్రహస్థితి అవకాశం ఉన్నది. చంద్రబలం ఉన్నది కాబట్టి ఈ వారమంతా కూడా కొంత మానసిక ప్రశాంతత ఉంటుంది. సోమవారం లగాయితూ నచ్చినటువంటి పనులు చేస్తూ ఉండడం, నచ్చిన ప్రాంతం సందర్శిస్తూ ఉండడం ఇత్యాది విషయాలలో makara rashi వారికి సానుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. ఈ వారంలో మరింత అనుకూలమైనటువంటి ఫలితాలని సాధించడానికై సప్తమ స్థానంలో ఉండేటువంటి కుజుడు ఏలినాటి శని యొక్క దోష నివారణ కోసమై పరమేశ్వర ఆరాధన చాలా మంచిది. ప్రత్యేకించి శివపాదుక ఈ గురుపాదుకా స్తోత్రాన్ని, శివ పంచాక్షరి మంత్రాన్ని కానీ గురుపాదుకా స్తోత్రాన్ని కానీ పఠిస్తూ ఉండడం ద్వారా మంచి ఫలితాల్ని పొందగలుగుతారు. ఈ వారంలో కలిసి వచ్చేటువంటి రోజు ఆదివారంగా చెప్పవచ్చు. నా అదృష్ట సంఖ్య 9, అదృష్ట వర్ణము ఎరుపు.